Hi friends, welcome to SKYS. కాలిఫ్లవర్ మసాలా కర్రీని ఈ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేయండి. అన్నంలోకైనా, చపాతీలోకైనా, రోటి, పుల్కా దేనిలోకైనా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా కాలీఫ్లవర్ని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. నేను చిన్న సైజుగా కట్ చేసి పెట్టుకున్నాను. మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నెలో నీళ్లు పెట్టుకుని దానిలో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకుని వాటర్ మరగనివ్వాలి. వాటర్ మరుగుతున్నప్పుడు కట్ చేసుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని ఆ వాటర్లో వేసుకుని స్టవ్ ఆఫ్ చేసి ఒక 10-15 నిమిషాలు ఆ వాటర్లో ఉంచి తర్వాత వాటర్ని డ్రైన్ చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. ఒక మిక్సీ గిన్నెలో 2 టమాటాలను ముక్కలుగా కట్ చేసుకున్నవి వేసుకోవాలి. దానిలోనే కొన్ని కొబ్బరి ముక్కలు, ఒక స్పూన్ గసగసాలు, 10-15 జీడిపప్పు పలుకులు వేసుకుని మిక్సీ గిన్నెకి మూత పెట్టుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్ ఎంత మెత్తగా చేసుకుంటే గ్రేవీ అంత బాగుంటుంది. కాబట్టి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా పేస్ట్గా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. నేను 4 to 5 tablespoons oil వేస్తున్నాను. ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకుని ఆవాలు చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. ఆవాలు, జీలకర్ర వేగిపోయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. నేను చిన్నవి 2 ఉల్లిపాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఆ ఉల్లిపాయ ముక్కలు వేసుకుని దానిలోనే కొన్ని పచ్చిమిర్చి చీలికలు వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిపోయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిపోయిన తర్వాత ముందుగా చేసుకున్న టమాటా పేస్ట్ని వేసుకుని ఒక్కసారి బాగా కలిపి వేయించుకోవాలి. ఆ ఉల్లిపాయ ముక్కల్లో టమాటా పేస్ట్ అంతా బాగా కలిసిపోయిన తర్వాత మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటాల్లో ఉన్న నీరంతా ఎగిరిపోయి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకున్న తర్వాత దానిలో మసాలాలు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ పసుపు, కూరకు సరిపడా ఉప్పు, అలాగే కూరకి సరిపడా కారం. ఉప్పు కారాలు ఎవరి టేస్ట్కి తగ్గట్టుగా వారు వేసుకోవచ్చు. 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక పావు టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకుని ఆ మసాలాలన్నీ ఆ టమాటా పేస్ట్ ఉల్లిపాయల్లో బాగా కలిసేలా కలుపుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు మూత పెట్టుకుని మగ్గించుకోవాలి.
జీడిపప్పు పేస్ట్ కూడా వేసాం కాబట్టి అడుగు పడుతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిపోయిన మసాలాలో క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలను వేసుకుని బాగా కలుపుకోవాలి. ఆ మసాలా అంతా కాలీఫ్లవర్ ముక్కలకు బాగా పట్టేలా కలుపుకొని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. అలా ఉడికించుకుంటున్నప్పుడు కాలీఫ్లవర్లో నుంచి నీరు వస్తుంది. ఆ నీరు అంతా ఎగిరిపోయి కూర అంతా దగ్గరికి అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుని ఉడికించుకుంటూ ఉండాలి. కాలీఫ్లవర్లో నీరంతా ఎగిరిపోయి కూర దగ్గరకు అయిన తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకుని ఒక్కసారి బాగా కలిపి ఉడికించుకోవాలి. నేను ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను. ఆ వాటర్ వేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. గ్రేవీ కన్సిస్టెన్సీ చూసుకుంటూ ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకుని దానిలో 2 స్పూన్ల కసూరి మెతిని డ్రై రోస్ట్ చేసుకుని ఇలా నలుపుకొని వేసుకోవాలి. ఇంకా కొంచెం కొత్తిమీర తరుగును కూడా వేసుకుని ఒక్కసారి బాగా కలిపి ఉప్పు కారం చెక్ చేసుకుని అడ్జస్ట్ చేసుకుని మూత పెట్టుకుని 2 నిమిషాలు ఉడికించుకున్నామంటే చాలా రుచిగా ఉండే కాలిఫ్లవర్ మసాలా కర్రీ రెడీ అయిపోతుంది. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.